ఎలా చేయాలనేది చూద్దాం రండి. ఆల్రెడీ ఆయిల్ పోసాను, వేడైంది. చాలా తక్కువ సమయంలో అయిపోతుంది అనమాట కూర ఇది. ట్రై చేయండి తప్పకుండా మీరు కూడా. ఆనియన్ అండ్ ఎగ్, ఉడకబెట్టిన ఎగ్స్ నేనైతే త్రీ తీసుకున్నాను.
అది ఇక్కడ ఉండడం మంచిది.
ఇందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాను ఇప్పుడే. ఇవి మగ్గాలన్నమాట ఇప్పుడు మంచిగా. చాలా తక్కువ సమయంలో కూర అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అర్జెంట్ పని ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా తక్కువ సమయంలో అయిపోతుంది కూర. ఇప్పుడు మనం ఎగ్స్ కట్ చేసుకుందాం. ఎగ్స్ అనేవి మనకి ఇలా దారంతో కట్ చేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇట్లా
ఈవినింగ్ వరకు ఉండాలి జాన్వి, కంఫర్టబుల్ కూడా ఉండదు. ఏ కంఫర్ట్ లేదు తొక్కలేదు అలా ప్రతి ఒక్కరు కొట్టి కొట్టి అంటున్నాడు.
ఇలా కట్ చేసుకోవాలి, నీట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా వస్తాయి.
వెరీ కంఫర్టబుల్ ఏదో లైఫ్ ఏదో కొత్త అడుగు చూస్తున్నట్టు. ఒక్క నిమిషం.
చూసారు కదా, ఇంత నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా దారంతో కట్ చేసుకోవాలి, మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఉల్లిగడ్డలు ఉడికే ముందే మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా ఉడుకుతాయి అన్నమాట ఉల్లిగడ్డలు. సాల్ట్ ఏది సాల్ట్ వేస్తుంది.
ఎందుకు ఫైవ్ ఫీట్ నా హైట్ అయితే.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. మాది కారం ఉప్పు లేని కారం కాబట్టి కొంచెం సాల్ట్ అనేది నేను ఎక్కువ వేస్తున్నా, మీరు చూసుకొని వేసుకోండి. ఈ ఉల్లిగడ్డలు ఉడికితే మనకు కూర అనేది కంప్లీట్ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వేసుకుందాం, అల్లం పేస్ట్.
ఏదో బ్యాగ్ తీసుకొచ్చాను, ఈ బ్యాగ్ లో ఐడి లేదు.
Uh,
స్మెల్ సూపర్ వస్తుంది. అలా ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఒక టూ మినిట్స్ మూత పెట్టి మనం నెక్స్ట్ పసుపు, కొంచెం పసుపు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకుందాం, అది ఉడికిపోతుంది. ఈలోపు ఇందులోకి మనం కొంచెం లైట్గా చింతపండు తీసుకుందాం. వేసి అయినట్టుగా అనమాట, లైట్గా తీసుకోవాలి చింతపండు. పులుపు తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, మేము ఎక్కువ తినాం కాబట్టి నేను లైట్గా తీసుకున్నా చింతపండు.
పవన్ పై అంతులేని ప్రేమ ఏర్పడింది. రాజమండ్రి జైలుకు వెళ్లి చంద్రబాబును పరామర్శించిన తర్వాత టీడీపీతో కలిసి ఎన్నికల్లో పోరాడతాం అంటూ పవన్ చేసిన ప్రకటన కూటమి విజయానికి తొలి అడుగు వేసిందని చెప్పొచ్చు.
ఓకే ఓకే మనకైతే మంచిగా ఉడికిపోయాయి. ఆనియన్స్ అనేవి కొంచెం ఉడకాలన్నమాట, మరి బ్రౌన్ కలర్లోకి రావద్దు, మన ఫ్రై లేక అయిపోతుంది. మన కూర కాబట్టి చేసేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తే లైట్గా సరిపోతుంది. ఉడికితే చాలు మనకి ఆనియన్స్ అనేవి,
పవన్ చేసిన ఈ ప్రకటన టీడీపీ శ్రేణుల్లో రెండేనుగుల బలాన్ని తీసుకొచ్చింది.
ఎర్రగా కానవసరం లేదు.
ప్రత్యర్థుల ముప్పేట దాడిని అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషించారు.
ఓకే,
ఒక వ్యక్తిని నేరుగా ఎదుర్కొనే ధైర్యం, దమ్ము లేనప్పుడు ప్రత్యర్థులు చేసే నీచమైన పని వ్యక్తిగత విమర్శలు చేసి మానసికంగా కృంగదీయడం. ఇవి ప్రత్యర్థుల సైడ్ నుంచి చాలానే వచ్చాయి. అయితే టీడీపీకి ఎప్పుడైతే పవన్ మద్దతుగా నిలిచారో విమర్శలు తారాస్థాయికి చేరాయి. అయినా పవన్ కుంగిపోలేదు, ఇంకా శక్తితో ముందుకు కదిలారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమిని ఏర్పాటు చేయడంలో పవన్ they key role.
అవన్నీ
మొదటి నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో కలిసి ఉంటూనే రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలంటే కలిసి పోటీ చేయాలంటూ అన్ని టీడీపీతో పనిచేస్తూ తన పార్టీ శ్రేణులను సన్నద్ధం చేయడం మొదలుపెట్టారు.
ఓకే ఫ్రెండ్స్, కారం వేసుకుందాం. కారం ఎక్కువ తిన్న వాళ్ళు చూసి వేసుకోండి, తక్కువ తిన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి.
తన పార్టీ వర్గాలతో పాటు తన సామాజిక వర్గానికి చెందిన వర్గాలను సైతం టీడీపీతో చేయి కలపడాన్ని వ్యతిరేకించారు.
ఓకే, ఇందులో మనం ఇప్పుడు ఆల్రెడీ చింతపులుసు పిండుకున్నాం కదా, ఇది పోసుకోవాలి.
సైద్ధాంతిక పరంగా తమ ముఖ్యాంశని వైఎస్ఆర్ రాష్ట్రంలో మార్పు రావాలంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న భావనతో పవన్ తానే ఒక అడుగు ముందుకు వేశారు.
మనం గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి.
ఇందులో భాగంగానే టీడీపీ బీజేపీ మధ్య తలో పొత్తు తెచ్చి ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి సూత్రధారి పాత్రధారి అయ్యారు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోయింది, చూసారు కదా.
పొత్తు కోసం ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి బీజేపీ పెద్దలతో పొత్తుల గురించే చర్చించారు.
కూటమికి బాటలు వేశారు. అయితే కూటమి ధీటుగా పవన్ కళ్యాణ్ కు ఎదురైన అతిపెద్ద సవాల్ సీట్ల సర్దుబాటు.
ధనియాల పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేద్దాం.
టీడీపీతో పొత్తు ప్రకటించగానే ఏపీ రాజకీయాల్లో జరిగిన అతిపెద్ద చర్చ జనసేనకు ఎన్ని సీట్లు కేటాయిస్తారు, సీఎం పోస్టు ఎవరు తీసుకుంటారు అన్నది. కనీసం డెబ్బై సీట్లు తీస్తారంటూ సూచనలు లేవనెత్తారు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కూర అనేది అయితే చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది.
వీటన్నింటినీ పవన్ పరిగణలోకి తీసుకోకుండా, వామ్మో పడకుండా వాస్తవంలో తన పార్టీ సీట్ల బలంలో అంతవరకే పరిమితం కావాలని భావించారు.
ఈజీగా తక్కువ సమయంలో మనకి ఏదైనా అర్జెంట్ పని ఉన్నప్పుడు తొందరగా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి కూరలు చేసుకుంటే టైం అనేది చాలా వరకు అయితే సేవ్ అవుతుంది మనకు.
అందుకు తగ్గట్టుగానే ఇరవై ఒక అసెంబ్లీ, రెండు పార్లమెంట్ సీట్లతో సర్దుబాటు చేసుకున్నారు.
తప్పకుండా మీరు ట్రై చేయండి. ఓకే, కూర అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడే ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో పవన్ కళ్యాణ్ కు బాగా తెలుసు. తన బలాన్ని, బలగాన్ని.
ఆనియన్ ఎగ్ కూర అయితే మాది రెడీ అయిపోయింది. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మా కూర అయితే రెడీ అయిపోయింది. ఆనియన్ ఉడకబెట్టిన ఎగ్ కూర మీరు తప్పకుండా ట్రై చేయండి. కూరని చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే కలుసుకుందాం. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. కంపల్సరీ మా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే.